దాంట్లోనా టిక్నా ప్రాంగణంలో. సరే సరే అన్న.
ఇద్దరిద్దరు పట్టుకోండి చాలా పోతే.
Okay sir, ready.
అందరికీ నమస్కారాలు. నెల్లూరు ఎంతో చరిత్ర కలదు కళలకు.
నజీర్ భాయ్, నజీర్ భాయ్.
దాంట్లో భాగంగా అనేక మంది కళాకారులు అనేక మంది శిష్యులు తయారు చేసి నెల్లూరుకు మంచి పేరు తెచ్చినారు. అందులో ప్ర ప్రముఖంగా షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్ సతీష్ గారు, తన
కట్టా సతీ.
చిట్టిబాబు గారికి అంతేమైన ఆత్మీయులు, వారు వచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే ఇంతమంది చరిత్రకారుల్లో ఎంతోమంది శిష్యులు తయారు చేసి తనకంటూ ఒక చరిత్ర సృష్టించిన గొప్ప వ్యక్తి చిట్టిబాబు గారు. షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసి ఇరవై సంవత్సరాల సందర్భంగా రేపు ఇరవై రెండు తారీఖు టౌన్ హాల్లో భారీగా ఈ పొరకు చూడని డ్యాన్సులు అంటే వాళ్ళ శిష్యులు అనేక మంది వచ్చి ఆ ప్రోగ్రాం చేస్తున్నారు. తప్పకుండా నెల్లూరు ప్రజలు వచ్చి వాళ్ళు ప్రోత్సహించాలి. అలాగే చిట్టిబాబు గారితో ఎప్పుడు కూడా సహకారం చేస్తున్న కట్టా సతీష్ గారికి, అలాగే పులి శ్రీను గారికి, చందు గారికి, మా ఇరవై కళా సంఘాలు కన్వీనర్స్ హరిబాబు గారు, భాస్కర్ గారు, అమీర్ జాన్ గారికి, మిగతా సతీష్, మిగతా రఫీ, రఫీ ఆ? మిగతా వాళ్ళమ్మా? మహేష్ గారికి, వీరందరూ కూడా నేను పెద్ద ధన్యవాదిస్తాను. చిట్టిబాబు గారు తన అనేక మంది శిష్యుల్లో ముఖ్యమైన వ్యక్తి జానీ మాస్టర్ గారు. వారి దగ్గర డ్యాన్స్ నేర్చుకొని ఈరోజు ఒక కొరియోగ్రాఫర్గా గుర్తింపు తెచ్చారు. అలాంటి జానీ మాస్టర్స్ అనేక మంది ఆ, తయారు చేసిన గొప్ప సంస్థ షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్. తను ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా ఒదగమనే ఉద్దేశంతో తను ముందుకు సాగుతూ అనేక మంది శిష్యులు తయారు చేస్తూ ఈరోజు అనేక మా ఇరవై కళా సంఘాలు కూడా ఎప్పుడు కూడా సపోర్ట్. చిట్టిబాబు ఎక్కడున్నా కూడా ప్రోగ్రామ్ అంటే దగ్గర చూసుకోవడం కానీ ఇవన్నీ చేస్తున్నాడు. దాంతోపాటు నేను తిరిగి మళ్ళా నా వృత్తిని కొనసాగిస్తా అని చెప్పి ఇరవై సంవత్సరాల సందర్భంగా అందరికీ తెలియజేయాలని చెప్పి మళ్ళీ వెలుగులోకి రావాలని sharp institute silver jubilee functions రేపు టౌన్ హాల్లో చేస్తున్నారు. అంటే ఒక మంచి వ్యక్తి ఒక మంచి పని చేసినప్పుడు తప్పకుండా మనం ప్రోత్సహించాలి. ఒకప్పుడు కళాకారులు ప్రతి ప్రోగ్రాం పోతుంటే నాకు తెలిసి పూలు చల్లేవాళ్ళు, వాళ్ళకి పా తివాచి కార్పెట్ పరిచేవాళ్ళు. కానీ రాను రాను ఏంటంటే కొత్త కొత్త వాళ్ళు వచ్చేసి ఆ దానికి విలువ లేకుండా చేశారు. ఇప్పుడు పొదిలి సిలువ లాంటి సీనియర్లు కూడా ముందుకు పోలేక వెనక్కి వచ్చేసారు. అంటే దానికి విలువ లేకుండా చేశారు. తిరిగి మళ్ళీ చిట్టిబాబు బాస్ is back అంటే తిరిగి మళ్ళా వచ్చి దీన్ని కాపాడాలనే ఉద్దేశంతో తిరిగి మళ్ళా తిరిగి వృత్తికి అంకితం అనే ఉద్దేశంతో ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ ద్వారా సమాజంలో మెసేజ్ ఇవ్వాలని, దాని తగ్గట్టు కూడా ప్రోగ్రామ్ కూడా డ్యాన్స్ కూడా మీరు టీవీలో సినిమా చూసి ఎందుకంటే ఎప్పుడు దాన్ని సుమారు నెల నుంచి దాన్ని చేస్తారు. తప్పకుండా నెల్లూరు ప్రజలు అందరూ కూడా వచ్చి ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ జరుపుకుంటూ కళాకారులకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా తెరచాటున సహాయం చేస్తున్న కర్తా సతీష్ గారిని వారిని అభినందిస్తూ, పొదిలి శ్రీరామ్ గారు కూడా అభినందిస్తూ, మా కన్వీనర్స్ అది అభినందిస్తూ, తప్పకుండా ఇరవై రెండో తేదీ టౌన్ హాల్లో సాయంకాలం ఐదు గంటలకి జరిగే సిల్వర్ జూబ్లీ ఫంక్షన్కి షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్కి తప్పకుండా మీరు వచ్చి ప్రోత్సహించాలని కోరుకుంటూ, ఎవరు ఏ మంచి పని చేసినా ఇరవై కళా సంఘాలు సపోర్ట్ చేస్తారు. తప్పకుండా చిట్టిబాబుకి మేమందరం సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా గారికి, ప్రింట్ మీడియాకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు చిట్టిబాబు, డాన్స్ మాస్టర్ని. షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్ అనేది మా గురువు గారు శామ్యుల్ గారు, ఆయన దగ్గర నేను శిక్షణ పొందడం జరిగింది. తర్వాత ఇన్స్టిట్యూషన్ నైంటీ నైన్లో పెట్టడం జరిగింది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పూర్తి చేసుకొని దీన్ని సిల్వర్ జూబ్లీ ఫంక్షన్గా శ్రీ అమరావతి కృష్ణన్న గారి ఆధ్వర్యంలో, అలాగే హరి హరిబాబు గారు, హరివిల్లి హరిబాబు గారు, పాడుతతీగ భాస్కర్ గారు, అమీర్ జానన్న గారు, కోసు రత్నం గారు, అలాగే విచ్చేసినటువంటి మా సీనియర్ డాన్సర్స్ ఆ, పొదిలి సీను is మన పశు సంవర్ధక శాఖలో ఒక జాబ్ చేస్తూ ఈ కళని వదలకుండా ముందుకు తీసుకొస్తున్నారు. అలాగే మల్లికార్జున ఫ్రమ్ నేటివ్ గంగవరం ఎలక్ట్రిసిటీ బోర్డులో పనిచేస్తూ నేను తెలియపరచగానే రావడం జరిగింది. ఇంకా కొంతమంది రాలేకపోయారు వాళ్ళ వాళ్ళ పనుల వల్ల రాలేకపోయినా నాకు ఎప్పుడు వాళ్ళు అందుబాటులో ఉంటారు. అలాగే మహేష్ సీనియర్ డాన్సర్, జాకీ, శ్రీకాంత్ వీళ్ళందరూ చెప్పగానే రావడం జరిగింది. అలాగే సతీష్ రావడం కూడా చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమానికి. ఇందులో తెలియపరచడంగా అదే ఆగస్టు ట్వంటీ సెకండ్న చిరంజీవి గారి బర్త్డే కూడా ఆ రోజే మాకు కలిసి రావడం జరిగింది. నేను ఆ రోజు ఇన్స్టిట్యూషన్ పెట్టడం జరిగింది. ఆ రోజు కొంచెం స్పెషల్గా కొన్ని చిరంజీవి పాటలు కూడా మా ప్రోగ్రాంలో ఉంటాయి. గ్రూప్ డ్యాన్సెస్ అయితేనేమి, డూయిట్స్ అయితేనేమి, సోలోస్ అయితేనేమి ఇన్ని ప్రదర్శిస్తాము. కాబట్టి నెల్లూరు ప్రేక్షకులందరూ వచ్చి నన్ను ఎలాగైతే ఇన్ని సంవత్సరాలు ప్రోత్సహించారో, ఇటు ఆత్మకూరు అయితేనేమి, ఇటు రాపూర్ మండలం అయితేనేమి, ముత్తుకూరు మండలం అయితేనేమి, ముత్తుకూరులో కొంచెం పేరు ఉంది, ముత్తుకూరు మెగాస్టార్ అనే ఒక టైటిల్ నాకు ఆ రోజు ఆవిష్కరించడం జరిగింది. అలాగే చెర్లో ఎడవలైన గ్రామంలో ఆ రోజుల్లోనే వెయ్యి లక్ష రూపాయలు మెడలో డబ్బు వేసి నన్ను ఆశీర్వదించడం జరిగింది. ఉదయ భవన్కి నాకు పోటీ పెట్టారు. ఆ పోటీల్లో నేను మా బుజ్జి సాయిబాబా ఆర్కెస్ట్రా బుజ్జి గారు ఇద్దరం కలిసి కొన్ని కార్యక్రమాలు చేసేవాళ్ళం. తర్వాత పాడుతా తీయగా భాస్కర్తో కొన్ని కార్యక్రమాలు చేశారు. ఇద్దరం కలిసి ఎక్కడ కూడా మా చేస్తే మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే ఈరోజు మహేష్ అనే కుర్రోడు మంచి డాన్సర్గా ఎదిగి ఈవెంట్స్ చేస్తూ ముందుకు పోతూ నాకు ఎప్పుడు అడిగిన సహాయక సహకారం అందిస్తాడు. చాలా మంచి వ్యక్తి. అలాగే మా సీను జాబ్ చేస్తూనే కూడా ప్రోగ్రాం ఉంటే ఎక్కడ ఎన్ని పనులను ఆపుకొని నా కోసం ఎంతెంత దూరం ప్రయాణం చేశారు. వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. కాబట్టి ఈ కార్యక్రమానికి ముందుకు సాగడానికి అన్నగారి తెలియజేయంగానే రెండు వేల పదహారులో ఒక యూనియన్, మీరు విడివిడిగా ఉంటే బాగుండదు, ఒక యూనియన్గా ఉండండి అని చెప్పి సహకారంతో అన్నగారు చెప్పడంతో రెండు వేల పదహారులో ఎంతో ఖర్చు పెట్టి ఆ రోజు ఇందిరాభవన్ నందు ఒక యూనియన్గా ఏర్పడండి, మీరు ఒకరికొకరు సహాయం చేసుకోండి, ఒకరి ఇబ్బందుల్లో ఉంటే ఇంకొక సహాయం చేస్తే పది మంది సహాయం చేస్తే ఒకరికి అవకాశం ఉంటుందని చెప్పే ఉద్దేశంతో ఆ రోజు మంచి మాటలు చెప్పి ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి అందరూ ప్రేక్షకులందరూ ఈ ప్రోగ్రాం చూసిన వెంటనే మీరందరూ ప్రోగ్రాం కూడా వచ్చి టీవీలో న్యూస్ రాగానే మీరు ఆగస్టు ట్వంటీ సెకండ్ ఒక స్పెషల్ డేగా తీసుకొని మీరందరూ వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ, అలాగే ఈ ఈరోజు సినిమా ఫీల్డ్లో Jani master is the best student of Sharp Dance Institute.
ఈరోజు తమిళనాడు, తెలుగు, హిందీ భాషల్లో, కర్ణాటక భాషల్లో కూడా మంచి ప్రావీణ్యంతో అతను చేసేటువంటి కొరియోగ్రఫీ, ఆ రోజు ఇన్స్టిట్యూట్లో చేసినటువంటి ప్రాక్టీస్ డైలీ టెన్ అవర్స్ చేయడం జరిగేది. ఆ రోజుల్లో మేము డాన్స్ బేబీ డాన్స్లో విన్నర్స్గా టూ టైమ్స్ మన ఇన్స్టిట్యూట్కి రావడం జరిగింది. నైంటీ నైన్ అండ్ టూ థౌజండ్లో ఎంతో పోటీ ఉన్న తెలుగు రాష్ట్రాల్లో బెంగళూరు టీమ్స్తోనైతేనేమి, అటు వైజాగ్ అయితేనేమి, ఒక షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్ వస్తుంటే that is special song చేస్తారు వీళ్ళు. ఆ రోజుల్లోనే అన్ని.
ఈ సందర్భంగా ఇరవై రెండవ తారీఖున షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో చేయబోయే కార్యక్రమానికి అన్ని రకాలుగా సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఇరవై ఐదు సంఘాల అధ్యక్షులు, కళాకారులకు అపన్నహస్తమైనటువంటి శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి, షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్ అధినేత చిట్టిబాబు గారికి, అలాగే హరివిల్లు ఎక్కడ హరిబాబు గారు ఉంటారో అక్కడ హరివిల్లుగా ఉంటుంది, నవ్వుతూ ఉంటారు, నవ్విస్తుంటారు. వారికి ఈ సందర్భంగా మీ మిగతా మిత్రులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నెల్లూరు జిల్లాలో డ్యాన్స్ అంటే చిట్టిబాబు, చిట్టిబాబు అంటే డ్యాన్సు అనే ఒక ప్రతీక ఉన్నింది. ఎందుకంటే ఆ డిస్కో డ్యాన్సులు లేదా ఇతర రకరకాల డ్యాన్సులు ఏదైతే జానపదాలు ఇవన్నీ కూడా అభివృద్ధి అయ్యాయో ఆ క్రమంలోనే డిస్కో డ్యాన్స్తో పాటు బ్రేక్ డ్యాన్స్ కూడా ఈ రంగంలోకి రావడం జరిగింది. ఆ క్రమంలో యువత ఎక్కడికెక్కడికి కళా యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరిచేటటువంటి క్రమంలో ఆ నైపుణ్యాన్ని వాళ్ళు కూడా నేర్చుకొని ప్రదర్శన చేయాలా అనే ఒక భావంతో నెల్లూరు నగరానికి వచ్చి దూర ప్రాంతాల నుంచి ఎక్కడ షార్ప్ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఉందో అక్కడికి వచ్చి నేర్చుకోవడం అనేది జరిగింది. తద్వారా అనేక మంది జిల్లాలో ఒక మంచి డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లు ఏర్పరచుకోవడం కానీ, మంచి డ్యాన్సర్లుగా పేరు తెచ్చుకోవడం కానీ అనేది జరిగింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు తెలుగు రాష్ట్రాలలోనే కాదు, ఇటు దక్షిణ భారత భారతంలో కానీ అలాగే ఉత్తర భారతదేశంలో జరిగేటటువంటి సినిమా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా డ్యాన్స్కి సంబంధించి జానీ మాస్టర్కి ఒక ప్రత్యేకమైనటువంటి పేరుంది. ఆయన మన జిల్లావాసి, ఇక్కడ ఒక కార్మికుడు కొడుకు. ఆయన మన చిట్టిబాబు గారికి శిష్యుడు కావడం అనేది ఒక గొప్ప విషయం. ఆ రోజుల్లో ఆయన నేర్పించినటువంటి నాట్యంతోనే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నారు జానీ మాస్టర్ గారు. ఆ క్రమంలో ఇరవై ఐదు సంవత్సరాలు సిల్వర్ జూబ్లీ ఏదైతే జరుగుతుందో ఈ సిల్వర్ జూబ్లీ కార్యక్రమం సంబంధించి నెల్లూరు జిల్లాలో ప్రజలు చిట్టిబాబు డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ని, షార్ప్ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ని ఆదరించేటటువంటి వాళ్ళందరూ కూడా ఆ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేసి ప్రజలందరూ కూడా పాల్గొని ఆ రోజున సంతోషంగా ఉండాలని చెప్పేసి వ్యక్తపరచు నేను ముగిస్తున్నాను.
ఇన్స్టిట్యూషన్ సిల్వర్ జూబ్లీ కార్యక్రమానికి మా మాస్టర్ గారు చిట్టిబాబు గారు, వారికి మా ధన్యవాదాలు. నాలాంటి శిష్యులు ఎంతోమంది మాస్టర్ దగ్గర నేర్చుకొని ఈవెంట్స్ పెట్టుకుంటూ ఈరోజు కూడా జీవనాధారాన్ని జరుపుకుంటున్నారు. రేపు జరగబోయే కార్యక్రమానికి ముఖ్యంగా మా అన్నగారు అమరావతి కృష్ణారెడ్డి అన్న గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పని ప్రత్యేకంగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మాస్టర్ గారికి, అమరావతి కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా హరివిల్లు క్రియేషన్ హరిబాబు అన్న గారికి, సతీష్ అన్న గారికి అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.